Hi friends, welcome to our channel. Aru Manu తెచ్చిపెడుతున్న ప్రమాదాలన్నీ ఎలా కట్టిపెట్టాలా అని చెప్పి ఆలోచించి అమ్ము ప్రతిరూపంలోకి ఆత్మగా అరు వెళ్తుంది. తను రాస్తున్నట్టుగా ఒక డైరీలో రాస్తూ ఉంటుంది. మొత్తం మనోహరి గతమంతా రాస్తూ ఉంటుంది. ఏమండి, మనకి వచ్చే ప్రతి కష్టం పేరు, నా చావు పేరు, మనకి వచ్చే ప్రమాదాలన్నిటికీ కారణమైన పేరు మనోహరి అండి. నేను ప్రేమని పంచి తనకి స్నేహితురాలని అనుకుంటే కానీ అది మాత్రం నా మీద పగ పెంచుకొని నన్ను చంపి మీకు దగ్గర కావాలని అనుకుంటుంది అని చెప్పి మనోహరి చేసే ప్రతి పని కూడా మొత్తం తన గురించి డైరీలో రాస్తుంది. ఇట్లు మీ అరు అని చెప్పి రాసి అక్కడ పెడుతుంది పిల్లల బుక్స్తో పాటు. ఇక తెల్లవారాక దేవుడా దేవుడా ఎలాగైనా సరే ఆయన ఆ డైరీ చదివేలాగా చూడు అని కోరుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఆ డైరీ అలా ఉంటుంది టేబుల్ పైన. గాలికి డైరీలో పేపర్స్ అన్నీ కూడా అలా ఎగురుతూ ఉంటాయి. ఇక అక్కడికి అమర్ వస్తూ ఉంటాడు. దూరం నుంచి ఆ డైరీని చూస్తూ ఉంటాడు. అదే టైంలో బాగి కూడా వస్తూ ఉంటుంది తన గదిలోకి. ఇక్కడ మనోహరి వస్తూ ఉంటుంది అమర్ గదిలోకి అరు అస్థికలు వెతకటం కోసం. ఇక అందరూ డైరీ ఇంతకీ ఎవరు చూస్తారు? అమర్ చదువుతాడా? అసలు నిజం తెలుసుకుంటాడా? మనోహరిని గెంటేస్తాడా? చూద్దాం రానున్న ఎపిసోడ్లో.